ఈ వారం ఓటీటీలో 14 సినిమాలు రిలీజ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. గత వారంలో బాక్సాఫీస్ వద్ద చిన్న సినిమాలు సందడి చేసిన విషయం తెలిసిందే. అలాగే ఈసారి థియేటర్లను అలరించేందుకు గోపీచంద్ భీమా, విశ్వక్ సేన్ గామి లాంటి పెద్ద చిత్రాలు వచ్చేస్తున్నాయి. అంతేకాకుండా వీటితో మలయాళ డబ్బింగ్ సినిమా ప్రేమలు కూడా telugu ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతున్నాయి. అలాగే ఓటీటీ ప్రియుల కోసం ఈ వారంలో అలరించేందుకు సినిమాలు, వెబ్ సిరీస్లు సిద్ధమైపోయాయి. అయితే tollywood అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న box office blockbuster Hanuman streaming కానుంది. మహాశివరాత్రి సందర్భంగా జీ5లో సందడి చేయనుంది. దీంతోపాటు మలయాళ dubbing cinema Anveshippin Kandethum, Kannada dubbing cinema Bachelor Party కాస్త ఆసక్తి పెంచుతున్నాయి. వీటితో పాటు ఇంగ్లీష్ సినిమాలు, వెబ్ సిరీస్లు కూడా వచ్చేస్తున్నాయి. ఏ ఏ సినిమా ఎక్కడ స్ట్రీమింగ్ కానుందో ఒక్కసారి.